బ్రీడింగ్ సెక్షన్ అయిపోయింది కదండి. Next brooding section. పుట్టిన ప్రతి పిల్ల నెల రోజుల వరకు మేము మిషన్లో పుట్టిన పిల్లల్ని, దాంతోపాటు బయట పెట్టకేసుకున్న పిల్లల్ని కలిపి ఒక గ్రూప్గా ఒక్కొక్క రూమ్లో వేసుకుంటామండి. నెల రోజుల వరకు బయటకు వదలమండి. నెల రోజుల వరకు దీంట్లో పెరుగుతాయండి. ఇదొక రూము, పక్కన ఒక రూము, రెండు రూములు ఉంటాయండి. ఒక పది అడుగులు పది అడుగు పది పది అండి, పది పది రూములు ఇవి brooding. అంటే మాకు ఒక్కొక్క టైంలో నలభై యాభై పిల్లలు పుట్టినా ఒక నెల రోజులు పెరగడానికి ఇబ్బంది లేకుండా రూములు సెట్ చేసామండి. వీటిల్లో కూడా ఏ కాకి కానీ ఎలుగు కానీ ఉడత కానీ ఏది లోపలికి రాకుండా చుట్టూ మెష్లు అన్నీ ఉంటాయండి. ఎక్కువ పిల్లలు ఉన్నప్పుడు తల్లి ఒకటే వేడి ఇవ్వలేదు కాబట్టి ఉన్న పిల్లలన్నిటికీ వేడి ఇవ్వడం కోసం ఈ లైట్లు ఏర్పాటు చేసామండి. ఇది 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 ఇంకొక రూమ్ అండి. ఇది ఇంకో టెన్ డేస్ ఉంటాయండి లోపల. ఇవి ఇవి ఇరవై రోజుల పిల్లలండి ఇవి. ఇంకో పది రోజుల వరకు ఈ రూమ్లోనే ఉంటాయండి. ఓకే. వీటికి మేతలు వాటర్ ఎలా మెయింటైన్ చేస్తామంటే అండి, మేత ఎప్పుడు అలా పె పెట్టేసి ఉంచేయటం కరెక్ట్ కాదండి. మార్నింగు ఈవినింగు మేత పెడతామండి. వాటరు మూడు సార్లు పెడతామండి. మార్నింగు, మధ్యాహ్నం, ఈవినింగ్ మూడు సార్లు పెడతాం. అలా మెయింటైన్ చేస్తామండి. అలా లేకుండా మన ఇష్టం వచ్చినట్టు వాటరు మేత పొద్దున్నే పెట్టేసి వదిలేస్తే పాడు చేసి ఎప్పుడు పడితే అప్పుడు మ మనలాగానేనండి. మనం ఎలా ఫుడ్ మెయింటైన్ చేస్తామో వాటికి కూడా టైం టు టైం మెయింటైన్ చేస్తేనే ఆ పిల్లలు ఆరోగ్యంగా పెరుగుతాయి. ఎట్లా పడితే అలా మేతలు వదిలేసి వాటర్ ఎప్పుడు పడితే అటు పెట్టేసి అలా కుదరదండి. ఫుడ్ టూ టైమ్స్ అండి, వాటర్ త్రీ టైమ్స్ అది మెయింటైన్ చేస్తామండి. అలా మెయింటైన్ చేయడం వల్లనే ఆ పిల్లలు అంత ఆరోగ్యంగా ఉన్నాయండి. గుడ్లు పొదిగే ఇంక్యుబేటర్ చూశారు, నెక్స్ట్ మా బ్రీడింగ్ సెటప్ చూశారు, నెక్స్ట్ brooding సెటప్ చూశారు, నెక్స్ట్ వన్ మంత్ వరకు దీంట్లో పెరుగుతాయని చెప్పాను మీకు. వన్ మంత్ తర్వాత ఎలా పెరుగుతాయో చెప్తాను మీకు.
ఇవన్నీ కూడా బ్రూడింగ్ రూమ్లేనండి. మొత్తం ఫ్రంట్ బ్యాక్ రెండు రెండు చొప్పున మొత్తం ఎనిమిది రూములు ఉన్నాయండి. ఇవి ఎనిమిది రూముల్లోనూ పుట్టిన పిల్లలన్నీ నెల వరకు దీంట్లోనే ఉంటాయండి. ఈ నెల తర్వాత బయట గోళ్ళకు అలవాటు చేస్తామండి, అది కూడా చూపిస్తాను మీకు. ఇవి మేతలు, కోళ్ళ బుట్టలు, ఏమైనా సామాగ్రి అన్నీ పెట్టుకునే స్టోర్ రూమ్ అండి ఇది.
ఒక్కసారి ఈ బుట్టలు ఎలా ఉన్నాయి సార్ రేట్లు? వైర్ బుట్టలు
వైర్ బుట్టలు ఐదు వందలు ఉందండి. ఇవి పుట్టంగానే చిన్నపిల్లలకి పెట్టే ఫీడ్ అండి. విజయవాడ మో మోడల్ మోడల్ ఫీడ్ వాళ్ళ దగ్గర తీసుకొస్తామండి మేము. ఇవి ఒక నెల రోజుల వరకు పిల్లలకి ఇవి వాడతామండి. ఫస్ట్ నెల రోజులు లోపల బ్రూడింగ్ రూమ్లో ఉన్నప్పుడు ఈ ఫీడ్ వాడతామండి. తర్వాత పెద్దవాడికండి, పెద్దవాడికి సజ్జలు,
కిలో
రాగులు రాగులు మెరికలు మెరికలండి. ఇవన్నీ ఇవన్నీ కలిపి ఇవన్నీ కలిపి ఫీడింగ్ ఇస్తామండి పెద్దవాటికి. దా దా దానా కూడా అండి, మనం మన దగ్గర డబ్బులు ఉన్నాయని ఓకే ఒక నాలుగు నెలలకి ఆరు నెలలకి స్టాక్ పెట్టుకోకూడదండి. ఎప్పుడైనా మనకి దానా నెల రోజుల వరకే పెట్టుకోవాలి స్టాకు, అప్పుడు పాడవుతుంది. మీరు ఎక్కువ స్టాక్ పెట్టేయటం వలన రెండు మూడు నెలల తర్వాత కింద పైన పై పైన బాగానే ఉంటాయి, కింద అంతా బూజు వచ్చేసి పాడైపోతాయండి. నేనైతే నెల రోజులకు మించి ఏది స్టాక్ పెట్టండి, నెల రోజులకు ఒకసారి మొత్తం అన్నీ ఒకసారి తెప్పించుకుంటానండి. నెలకి అయిపోతాయి, మళ్ళీ నెలకు తెప్పించుకుంటాను. ఈ ఈ ఈ షెడ్ ఈ షెడ్కి ఈ షెడ్ చివర ఒక వర్కర్ రూమ్ ఉంటుందండి. అవతల ఇంకా రెండు మూడు షెడ్లు ఉన్నాయి. ఏ షెడ్కి ఆ షెడ్కి వర్కర్ రూమ్ ఉంటుందండి. ఈ షెడ్కి సంబంధించి వర్కర్ రూమ్ ఇది. దీ దీంట్లో వర్కర్ రూమ్ అండి ఇది. దీంట్లో ఒక ఫ్యామిలీ ఉంటారు, దీంట్లో ఒక ఫ్యామిలీ ఉంటారు. ఈ షెడ్కి ఈ షెడ్కి సంబంధించి ఈ వర్కర్ రూమ్ అండి. ప్రతి అవతల ఇంకో పెద్ద షె రెండు షెడ్లు ఉన్నాయండి. ప్రతి షెడ్కి వర్కర్ రూమ్ ఉంటుందండి, దేనికి దానికి. ఎందుకంటే కోళ్ళు అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటారు. ఈ షెడ్లో ఉన్నటిని ఈ వర్కర్ అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాడు, ఆ షెడ్లో ఉన్న కోళ్ళన్నీ అక్కడ వర్కర్ అబ్జర్వ్ చేసుకుంటాడండి. దీని దీని పేరు సింబా అండి. నైట్ మొత్తం మేము కోళ్ళన్నీ ఎక్కడెక్కడ సర్దుకున్న తర్వాత దీన్ని వదులుతామండి. దీనికి బయటకు వదిలిన తర్వాత మా కోడా, బయట కోడా, బయట మనిషి, లోపల మనిషి కూడా దీనికి ఏమీ తేడా తెలియదండి. మొత్తం చాలా హార్ష్గా ఉంటుంది. దీంతో దీని అన్నిటికంటే దీంతో జాగ్రత్తగా ఉంటామండి ముందు మేము. ఇది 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 ఒక్క రోజుతో నేను నాకు తెలిసింది కాదండి. పదిహేనేళ్ల నుంచి వీటి మీద ఇంట్రెస్ట్తో ఎక్కడైతే కోడి పిల్లలు దెబ్బతింటున్నాయో, ఎక్కడైతే లాస్ అవుతున్నామో అవన్నీ రెక్టిఫై చేసుకుంటూ వచ్చినాయండి. ఇవన్నీ అవన్నీ ఒక రోజుతో నేను ఫాము పెట్టేసింది కదా, నా ఎక్స్పీరియన్స్తో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకుని చేసినాయండి ఇవన్నీ. మీకు నెల రోజుల పిల్లల వరకు దాంట్లో పెరుగుతాయి అని చెప్పాను కదా, ఆ నెల రోజుల తర్వాత ఒక్కొక్క గూడు తీసుకొచ్చి బయట ఈ గూళ్ళల్లోకి అలవాటు చేస్తామండి. ఇవన్నీ నెల రోజుల తర్వాత ఇక్కడికి వచ్చినాయనండి. ఈ మొత్తం నెల రోజుల తర్వాత ఈ గూళ్ళల్లోకి అలవాటు చేస్తే తర్వాత పెరిగినాయనండి ఈ పిల్లలన్నీ. ఇవన్నీ ఆ నెల రోజుల తర్వాత పెరిగిన పిల్లలేనండి ఇవన్నీ. ఇప్పుడు ఈ ఒక్కోదానికి మూడు నెలలు నాలుగు నెలలు వయసు వచ్చిందండి. వీటి వీటిల్లో కూడా మాకు నచ్చిన పెట్టలు అవన్నీ జాగ్రత్తగా గ్రేడ్ చేసుకుని నచ్చనాటిని తీసేస్తామండి. వాటిలో పుంజులన్నీ నెక్స్ట్ నెక్స్ట్ సెక్షన్ అండి. ఇప్పుడు మూడు మూడు నెలల తర్వాత మళ్ళీ ఎలా పెరుగుతాయో చూపిస్తాం మీకు. ఇది మూ నెల రోజులు నెల రోజుల నుంచి మూడు నెలల వరకు ఈ గూళ్ళో పెరుగుతాయండి.
ఈ పెట్టె అసలు ఎంత అయింది సార్ ఇది?
పెట్టింది రెండు వేలండి. ఇది నెల రోజుల తర్వాత పెరిగిన పిల్లలల్లా ఈ గూళ్ళల్లో వేస్తా ఉన్నాం కదండి. ఇలాంటి గూళ్ళు ఇరవై గూళ్ళు ఉన్నాయండి మొత్తం. ప్రతి వారానికి ఒక గూడు వచ్చేస్తాయండి వీటిలోకి. వీటిలో ముప్పై నలభై పిల్లల వరకు మూడు నెలలు మూడు నెలలు పెరగటానికి వరకే సరిపోతుందండి. ఇది తక్కువ పిల్లలు అయితే ఇంకెక్కువ రోజులు పెంచుకోవచ్చు, కానీ ఎక్కువ పిల్లలు అయితే మాత్రం మూడు నెలల వరకే సరిపోతుందండి. మూడు నెలల తర్వాత ఈ సెటప్ అంతా మళ్ళీ వేరే షె వేరే షెడ్లోకి వెళ్తుందండి.
సైజ్ ఆఫ్ the box చెప్పండి.
సైజు మూడు ఐదు అండి, మూడు బై ఐదు అండి, మూడు బై నాలుగు నాలుగు ఉంటుందండి, మూడు బై నాలుగు ఉండొచ్చు.
ఓకే, మూడు బై రెండు. ఓకే ఓకే.
నెల రోజుల తర్వాత పిల్లలండి ఈ గూడుల్లో అయితేనే సేఫ్గా పెరుగుతాయి. ఎందుకంటేనండి చలిగాలి తగిలితే కోడిపిల్ల బతకదు. ఈ గూడుల్లో అయితేనే సేఫ్గా పెరుగుతాయి. ప్రతిరోజు గూడు శుభ్రం చేసుకోవాలండి, ప్రతిరోజు గూడు శుభ్రం చేసుకోవాలి. మనం గూడు శుభ్రం చేయకుండా వదిలేస్తే పేలు అలా వచ్చేసి ఏదో ఒక ఇన్ఫెక్షన్లు వచ్చి మళ్ళీ ఇబ్బంది పడతామండి. గూళ్ళు గూళ్ళు ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. ఈ ఇవి కూడా బ్రీడింగ్ బ్రీడింగ్ సెటప్లు అండి. ఏ పుంజుకి ఏ పెట్టకి కలుపుకుంటే మనకి ఎలాంటి పిల్లలు వస్తాయనేది ఒక ఐడియాతో నేను చేసుకుంటానండి. ఇది ఏ పుంజుకి ఏ పెట్టలను కలుపుకుంటే వస్తాయనేది నాకు నాకు ఒక ఐడియాలజీతో నేను ఆ పెట్టలను సెట్ చేసుకుంటానండి. రెండు రెండు మామిడి చెట్లు కలిపి ఒక సెటప్ వేశానండి. ఇది ట్వంటీ ఫైవ్ బై ఫిఫ్టీ అండి. ఇది ట్వంటీ ఫైవ్ బై ఫిఫ్టీ. ప్రతి లోపల గూడు ఉంటుందండి. నాలుగు పెట్టలు ఒక పుంజు, లేకపోతే ఒక ఐదు పెట్టలు ఒక పుంజు అలా వేస్తానండి. గూ గుడ్లు ఆ గూళ్ళల్లో పెడతాయండి జాగ్రత్తగా. ఎందుకంటే ఏ పుంజుకి ఏ పెట్టకి ఎలాంటి పిల్లలు వస్తున్నాయి అనేది మనకు తెలవాలండి కంపల్సరీగా. దానికోసం ఈ బ్రీడింగ్ యూనిట్లు అండి, ఐదు బ్రీడింగ్ యూనిట్లు ఉన్నాయండి. బ్రీడింగ్ యూనిట్ అండి ఇది బ్రీడింగ్ యూనిట్. దీంట్లో ఒక బ్రీడర్ని ఒక ఐదారు పెట్టలని వదిలేస్తామండి. దీంట్లో గుడ్లు దా దా దాంట్లో పెడతాయండి, గుడ్లు దాంట్లో పెడతాయి. వీటికి ప్రతిదానికి డోరు లాక్ అండ్ కీ ఉంటుందండి. ప్రతి యూనిట్కి ప్రతి యూనిట్ లాక్ అండ్ కీలో ఉంటాయండి. ఎవరు పడితే వాళ్ళు లోపలికి రావటం కానీ, ఎవరు పడితే వాళ్ళు గుడ్లు అంటుకోవటం కానీ కుదరదండి. ఇక్కడ మా మనిషే సాయంత్రం వెళ్ళి ఆ గుడ్లు అవి తెచ్చుకుంటాడు. ప్రతి ప్రతిదానికి డోర్ ఉంటుందండి, డోర్కి లాక్ ఉంటుంది.